మొట్టమొదటిగా మీకు తెలుగుదేశం పార్టీ తరఫున, అదేవిధంగా కూటమి తరఫున హృదయపూర్వక నమస్కారాలు.
Thank you.
మేము వచ్చింది ఉభయ గోదావరి జిల్లాలలో పట్టభద్రుల శాసనమండలి అభ్యర్థిగా శ్రీ పేరాబత్తుల రాజశేఖర్ గారిని ఎన్డీఏ కూటమి అభ్యర్థిగా నిలబెట్టడం జరిగింది. మరి పట్టభద్రులైనటువంటి, విజ్ఞులైనటువంటి, ఉపాధ్యాయులైనటువంటి మీరు అందరూ కలిసి పేరాబత్తుల రాజశేఖర్ గారికి మొట్టమొదటి ప్రాధాన్యత ఓటు వేసి ఎన్డీఏ కూటమి అభ్యర్థిని గెలిపించి తద్వారాగా విద్యా వ్యవస్థలో ఉన్నటువంటి, అదేవిధంగా యువతకి, మరీ ముఖ్యంగా నిరుద్యోగ యువతకు ఉన్నటువంటి సమస్యలను పరిష్కరించడానికి సమస్యల మీద అవగాహన ఉన్నటువంటి రాజశేఖర్ గారిని చట్టసభకు పంపాలనేటువంటి ఆలోచనతోటి మరి మీ అందరూ కూడా పనిచేసి విద్యార్థులకి, సమాజానికి అవసరమైనటువంటి సేవ చేసేదానికి మరి రాజశేఖర్ గారిని చట్టసభకు పంపుతారనేటువంటి ఆలోచనతో మిమ్మల్ని ఓట్లు అభ్యర్థిస్తూ, మరి మీరు చంద్రబాబు నాయుడు గారి యొక్క పాలనని, కృషి గారి యొక్క విజన్ని కూడా ఆశీర్వదించాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుచేతనంటే ఈ రాష్ట్రంలో గత ప్రభుత్వం మరి విద్యా వ్యవస్థను కానీ నిరుద్యోగ యువతను కానీ చిన్నాభిన్నం చేసేస్తే, ఈ రోజునాడు లోకేష్ గారు కాళ్ళకి బలపం కట్టుకుని IT శాఖ మంత్రిగా ఈ రాష్ట్రానికి పరిశ్రమలు తీసుకురావడానికి ఆయన చేస్తున్నటువంటి కృషి మీరు స్వయంగా చూస్తూ ఉన్నారు. మీరు పట్టభద్రులు, మీరు మేధావి వర్గానికి చెందినవారు కనుక ఖచ్చితంగా లోకేష్ గారి కృషిని అభినందించి ఈ రాష్ట్రంలో నిరుద్యోగాన్ని తగ్గించడానికి, పరిశ్రమలు తీసుకురావడానికి లోకేష్ గారు పడుతున్నటువంటి తపనను అర్థం చేసుకుని ఆయనకి చేదోడు వాదోడుగా రాజశేఖర్ గారు ఉండడానికి సహకరించమని సవినయంగా మిమ్మల్ని అభ్యర్థిస్తూ, మొట్టమొదటి ప్రాధాన్యత ఓటు మాత్రమే వెయ్యమని, అది కూడా రాజశేఖర్ గారు 35 మంది అభ్యర్థులు పోటీ చేస్తే దాంట్లో మొట్టమొదటిగా రాజశేఖర్ గారి యొక్క ఫోటో, ఆయన పేరు ఉంటుంది. మీకు మేము చెప్పక్కర్లేదు. ఎన్నో ఎలక్షన్స్కి, పట్టభద్రుల ఎన్నికలకి కానీ మరి వేరే ఎలక్షన్స్ కానీ మీరు ఓటేసి ఉన్నారు కనుక ఆ విధమైనటువంటి సహకారం ఎన్డీఏ కూటమికి అందించాలని మిమ్మల్ని సవినయంగా కోరుకుంటా ఉన్నాం సార్. Thank you sir.